హాయ్ అండి, welcome back to another video. ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో హ్యాండ్ పర్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి మనమే మన ఇంట్లో చూద్దాము. ఈ విధంగా రౌండ్గా అనేది సర్కిల్ షేప్లో కటింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. మనకి ఎంత సైజు కావాలి అన్నది మీ చాయిస్ అండి. దాన్ని బట్టి మీరు ఈ విధంగా రౌండ్గా అనేది కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలాగా ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ అనేసి ఇలాగా 2 పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని ఇలాగా రైట్ సైడ్ అనేది కిందకి పెట్టేసుకొని రాంగ్ సైడ్ అనేది పైకి పెట్టేసుకొని కొంచెం గ్యాప్ అనేది వదిలేసుకొని చూడండి, ఈ విధంగా కొంచెం గ్యాప్ అనేది వదిలేసుకొని రౌండ్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ కొంచెం అనేది గ్యాప్ ఎందుకోసం అంటే మనము ఇది రివర్స్ అనేది చేసుకుంటాము. రివర్స్ చేసుకోవడం కోసం అనేది గ్యాప్ అనేది వదిలేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇది స్కిప్ చేయకుండా ఈ వీడియో అనేది మీరు చూడాలండి, లేదంటే మీకు ఈ వీడియో అనేది అర్థం కాదు. స్కిప్ చేయడం వల్ల నేను ఏం చెప్తున్నాను ఏమి అనేది మీకు అర్థం కాదనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అనేది చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఈ వీడియోలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. లేదు ఇంకో ఏమైనా మోడల్స్ కావాలనుకున్నా కానీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ విధంగా అనేది రివర్స్ చేసేసుకోవాలి. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఈ వీడియో ఉపయోగపడుతుంది ఇంకా అనుకుంటే షేర్ చేయండి. ఇలాగా ఇప్పుడు వచ్చేసి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఓపెన్గా మనం పెట్టుకున్నాం కదండి, ఆ దాన్ని లోపలికి ఇలాగా క్లోజ్ చేసేసుకొని నీట్గా సర్దుకుంటూ ఫుల్గా రౌండ్గా అనేది మనం టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఎందుకోసం అంటే మీకు బోర్ అనేది కొట్టేస్తుంది ఎక్కువ నేను లెంత్ వీడియో అనేది పెడితే, కాబట్టి నేను ఎక్కువ లెంత్ అనేది పెట్టలేదండి. కొంచెం తక్కువ టైంలోనే మీకు అర్థమయ్యే విధంగా అనేది నేను చెప్తున్నాను. ఈ విధంగా టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలాగే ఇంకోటి కానీ స్టిచ్ చేసుకోవాలి. చేసేసుకున్నాం కదండి, చూడండి ఇప్పుడు రెండు పెట్టేసుకొని ఈ విధంగా అంటే రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ రెండు అనేది ఒకవైపు ఉండాలి, రైట్ సైడ్ వచ్చేసి పైన ఒకటి కింద ఒకటి అనేది రావాలి. ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ 2ని ఇలాగా తీసేసేయాలి. ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసుకుని దీనిని చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ విధంగా అనేది ఇప్పుడు స్టిచ్ చేసేసేయాలన్నమాట. ఇంకా కొత్త అంటే ఇంకా న్యూ న్యూ మోడల్స్ కానీ కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదే విధంగా మనం మన ఇంట్లో స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే సాటిస్ఫాక్షన్ అది వేరే అండి. కాబట్టి మనకు ఓన్గా మనం అనేది స్టిచ్ చేసుకున్నాము ఇలాగ ఇంట్లోనే.
ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కోసం అంటే మనం పట్టుకుంటాం కదండి థ్రెడ్, దానికోసం వచ్చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాము. ఈ విధంగా మనకి ఎంత పొడవు కావాలి అన్నది మన ఇష్టము. మీకు ఎంత పొడవు కావాలి అనుకుంటే అంత పొడవు వచ్చేసి మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలాగా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇంకా పెద్ద బ్యాగ్ కావాలి అనుకుంటే మీరు ఇంకా పెద్ద బ్యాగ్ స్టిచ్ చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేను రౌండ్ అనేది చిన్నగా చేసుకున్నాను, మీరు పెద్దగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం చూపిస్తున్న విధంగా ఇక్కడ వచ్చేసి ఇది థ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. థ్రెడ్ పెట్టేసుకుని కొంచెం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇంకో థ్రెడ్ కానీ ఇలాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే ఇంకొక సైడ్ కానీ అలాగే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో సైడ్ కానీ స్టిచ్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసేసుకున్నాము. ఈ విధంగా సమానంగా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి రఫ్ ఇచ్చేసుకోవాలండి. కుట్టు అనేది ఊడిపోకుండా టైట్గా అనేది ఉంటుంది రఫ్ ఇవ్వడం వల్ల. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అదే విధంగా ఇంకో సైడ్ కానీ సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కానీ స్టిచ్ చేసేసుకున్నాం. చూసారా, స్టిచ్ చేసేసాం. ఇప్పుడు వచ్చేసి మనం ఆపోజిట్ చేసేసుకున్నాము ఈ పర్స్ని. మన ఇంట్లోనే మనమే ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా. చూడండి ఎంత బాగుందో బ్యాగ్ అనేది. అమౌంట్ అనేది పెట్టుకోవచ్చు, మీకు ఏదన్నా ఇష్టమైంది మీరు పెట్టుకోవచ్చండి. ఇంకా పిల్లలకి ఇస్తే కానీ ఇంకా హ్యాపీగా ఆడుకుంటారు. Thank you for watching.